నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
విద్యార్థిని విద్యార్థులలో దేశభక్తిని, సోదర భావాన్ని పెంపొందించడం కోసమే ప్రతి సంవత్సరం రాఖీ పౌర్ణమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్. చిన్నతనం, విద్యార్థి దశ నుండే దేశం పట్ల భక్తిని, కుటుంబ సభ్యుల పట్ల ప్రేమను పెంపొందించడం కోసం ప్రతి సంవత్సరం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో రాఖీ పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తున్నామని యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు తుమ్మ రాజ్ కుమార్ అన్నారు. గత 28 సంవత్సరాలుగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని, నేడు సుల్తానాబాద్ పట్టణంలోని స్వప్న కాలనీలో గల ఇండియన్ పబ్లిక్ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు ప్రారంభించిన ఈ రాఖీ పౌర్ణమి వేడుకలు ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయని, రాఖీ కట్టినప్పుడు నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి రక్ష అని ఒకరినొకరు పలుకుతూ చేసే సంభాషణ వల్ల దేశ పట్ల భక్తిని పెరుగుతుందని, కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ అనురాగం పెంపొందించడం జరుగుతుందని, దానికి తోడు విద్య నేర్పుతున్న గురువుల పట్ల గౌరవ మర్యాదలు ఉంటాయని అన్నారు. ఆనాడు ప్రారంభించిన ఈ రాఖీ పౌర్ణమి వేడుకలు సుల్తానాబాద్ పట్టణంలో ప్రతి సంవత్సరం నిర్విరామంగా కొనసాగుతూ వస్తున్నాయని, కులమతాలకు అతీతంగా ఈ రాఖీ పౌర్ణమి వేడుకలు జరుపుకుంటున్నారని అన్నారు. రాఖీ కట్టడం అనేది ప్రతి ఒక్కరూ దీని యొక్క చరిత్ర తెలుసుకోవాలని, ఒక అన్న తమ్మునికితో, ఒక చెల్లి ఒక అన్నతో కట్టడమే కాదు, ఎవరు ఎవరికైనా రాఖీలు కట్టి తను నీతో ఎప్పుడు సోదరభావంతో ఉంటామని, నీకు ఎలాంటి ఆపద వచ్చినా నీవు వెంబడి నడుస్తావని చెప్పడం కోసం ఈ రక్షాబంధనం కార్యక్రమం కొనసాగుతుందని, దీనికి ఇన్ని సంవత్సరాల నుండి సహకరిస్తూ వస్తున్న ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలల యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్లు, ప్రిన్సిపాళ్ళు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఉన్నారు.
మేము మీకు రక్ష, మీరు మాకు రక్ష.
అది అబ్బా, మీరు చెప్తారు.
మనందరం
దేశానికి ధర్మానికి రక్ష. మనకు ఆదర్శం అబ్దుల్ కలాం.
ఎస్.
ఆదర్శం వాయిస్లు చెప్దామని చెప్పి. రక్ష, నాకు నీవు రక్ష, నీకు నేను రక్ష, మనందరం దేశానికి ధర్మానికి రక్ష.
శివ సార్.
శివని ఆశిస్తా. నువ్వు ఇటు రా.
ఫోన్ అఖిల్ తీయండి.
ఫోన్ ఇచ్చినాక మీ అందరికి నేను రక్ష.
శివ సార్, ఫోన్ తీసుకోరు సార్.
ఇది మన ఫోన్లో ఇద్దాం.
చిట్టి చూడు.
Slowly, slowly. Slowly, very good.
దసరానే ఉంటుంది మేడం.
ఫస్ట్ నుండే చేసుకుంటారు, సెకండ్ వచ్చింది కాబట్టి అలా అర్థమైందా?
ఈరోజు.
అండ్ నీ సిస్టర్ని నువ్వు మంచిగా చూసుకోవాలి, ఓకేనా? మీ sister, say thank you. Very good. Happy. Thank you. Very good. Nice. Nana, all of you. Today in our Indian Public School Sultanabad, we are celebrating Raksha Bandhan. So Raksha Bandhan as a part of our culture, protecting sister by brother is one of the important intention. Not just protecting, it's about the festival of brotherhood. So in order to tell our students what is our culture, we have done an activity. So wherein every year we are celebrating. So this year also our Rajkumar Anna came. With his help, we are, yes, promoting this brotherhood festival here. Thank you so much, Rajkumar Anna, for coming here, and all my teachers, students, and my dear parents. Happy Raksha Bandhan. Thank you.
ఈ రాఖీ పౌర్ణమి అనేది నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనందరం దేశానికి ధర్మానికి రక్ష. మనకు ఆదర్శమూర్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. వారు మన మధ్య లేకపోయినా వాళ్ళ ఆదర్శాలు మన మధ్యన ఎప్పుడు ఉండాలనే సంకల్పంతో దేశభక్తిని పెంపొందడం కోసం, సోదరి భావాన్ని పెంపొందడం కోసం గత 27 సంవత్సరాల నుండి నా విద్యార్థి దశ నుండి ఈ రక్షాబంధ్ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ చిన్నారులు ఇప్పటి దేశం పట్ల ప్రేమను, దేశం పట్ల భక్తిని పెంచుకోవడం వల్ల రానున్న రోజులలో దేశంలో ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండేందుకు ఈ రక్షాబంధ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రక్షాబంధం ఏమంటుందంటే అన్న చెల్లె కలిసి కట్టుకునేది, అక్క తమ్ముడు కలిసి కట్టుకునేది కాదు. దేశం కోసం, ధర్మం కోసం, మన అయితే నమ్ముకున్న సిద్ధాంతాల కోసం, ఈ యొక్క దేశాన్ని కాపాడడం కోసం మనంతా ఐక్యతగా ఉంటామని చాటి చెప్పడం కోసం కుల మతాలకు అతీతంగా నిర్వహించుకునే ఏకైక పండుగ ఏదైనా ఉందంటే రక్షాబంధ కార్యక్రమం. ఇది ప్రతి సంవత్సరం ఇండియన్ పబ్లిక్ స్కూల్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటివరకు ఇండియన్ పబ్లిక్ స్కూల్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజులలో కూడా మన ఐక్యతను ప్రపంచ దేశాల్లో చాటి చెప్పాలంటే మనంతా ఒక సోదర భావంతో కలిగి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.